హాయ్ అన్న, ఈరోజు రవితేజ గారిది Irumudi movie movie poster release అయింది, ఎలా అనిపించింది అన్న పోస్టర్ చూస్తే?
హాయ్ హాయ్ బ్రో. పోస్టర్ ఒక రేంజ్లో ఉంది అసలు. రవితేజ గారు ఇరుముడి పోస్టర్ అయితే ఒక లెవెల్లో ఉంది అసలు. ఇన్ని రోజుల దాకా అన్ని ఫ్లాపులు పడ్డాయి అనుకుంటున్నారా? ఈసారి ఇరుముడితో ఇట్టు కొట్టబోతుండు. మన రవితేజ గారి వెనకాల మన అయ్యప్ప ఉన్నారు, అయ్యప్ప స్వామి గారు. మనకు మామూలుగా చెప్తున్నా, ఈసారి పక్కా ఇట్టు కొడతాడు, దీనికి తిరుగులేదు. ఇంకా ఇది హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. ఈ వరల్డ్ రికార్డ్ కొట్టకపోతే అడగండి. ఆల్రెడీ ఇప్పుడు పోస్టర్లనే అన్ని ఓల్డ్ మూవీస్ సీన్స్ అని యాడ్ చేశారు, మీరు చూసుండరు, చూడండి. ఆ పోస్టర్ ఒక ఎగ్దమ్ ఒక వైరల్, ఒక మిరాకిల్. చూడండి, ఈసారి వెనకడుగు వేసేదే లేదు. ఒకప్పుడు విక్రమార్కుడు ఎలా ఉందో దానికి మించి పోస్టర్ ఉంది. ప్రతి ఒక్కరూ పోస్టర్ చూడండి. పోస్టర్ ఆ రేంజ్లో ఉంటే మరి ట్రైలర్ మూవీ ఏ రేంజ్లో ఉంటుందో మీరు ఎక్స్పెక్ట్ చేయని అవసరం లేదు. కానీ ఈసారి బంపర్ ఆఫర్ వచ్చేసింది, రికార్డులు కొట్టేస్తుండు, ఇది రాసి పెట్టుకోండి. ఒకవేళ మన రవితేజ గారు ఇట్టు కొట్టలేదు అనుకోండి, ఇక్కడే కృష్ణకాంత్ పార్క్ కాడ గుండు కొట్టుకుంటా, రాసి పెట్టుకోండి. ఇట్టు పక్కా
ఇరు ఇరుముడి మూవీ పక్కా హిట్ కొడుతుంది.
పక్కా ఇట్టు కొడుతుంది. పోస్టర్ ఒక రేంజ్లో ఉంది. ఈసారి వెనకడుగు వేసేదే లేదు, అన్నీ ముందడుగులే ఫిక్స్, రాసి పెట్టుకోండి. వరల్డ్ రికార్డ్ కొట్టేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ నిజం. మా రవితేజ పక్కన మా అయ్యప్ప స్వామి ఉన్నాడు, అయ్యప్ప స్వామితో సినిమా తీస్తున్నాడు, పక్కా ఇట్టు, రాసి పెట్టుకోండి.
స్టోరీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నాను?
స్టోరీ డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఒక దేవుడు ఒక అయ్యప్ప చరిత్రలాగా ఉంటుంది అనుకుంటున్నా. కానీ ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో, ఒకప్పుడు దేవుళ్ళు సినిమా ఎలా ఎట్టు కొట్టిందో ఈసారి దాని బేస్లో అయ్యప్ప మూవీ కూడా ఇట్టు కొడుతుంది. కానీ ఒక మన ఎవరు రాజమౌళి టైప్ ప్లాన్ చేస్తున్నారు మూవీ. అసలు పోస్టర్ ఈ రేంజ్లో ఉంటే మరి సినిమా ఏ రేంజ్లో ఉంటుందో నేనైతే చెప్పాలని నాకు మాటలు రావట్లేదు. ఫస్ట్ ప్లీజ్ ఫ్రెండ్స్, ఈసారి కూడా ఇట్టు పడుతుంది, దానికి తిరుగులేదు. ఇంకా డౌట్స్ ఉంటే అడగండి మీరు. Any doubts?